చీమలకి ఒక చీమ ఇంకొక చీమ గట్టు దాటి ఇంకొక గట్టుకెళ్ళడానికి అవి ఎంత ఉమ్మడిగా ఎంత సహకారాన్ని అందిస్తున్నాయి చూశారు. మనకుందా ఈరోజు? ఒకడు ఎదుగుతుంటే ఇంకొకడు లాగుతాడు మనోడు. ఓరవలేనితనం, కక్ష, పగ. ఒకడు బాగుపడితే ఇంకొకడు సహించడు. చీమలకున్నటువంటి ఐక్యత, ఈ గట్టు నుంచి ఆ గట్టుకు ఎక్కడానికి మధ్యలో లోయ ఉంది, ఈ లోయను దాటాలంటే మనం సహకరించాలి అనేక చీమలకి. ఎంత గొప్ప మనసు అంటే అది. ఇంకా చూడండి, ఇంకా కొన్ని అనిమల్స్ ఉన్నాయి చూడండి అక్కడ. క్యాట్ అండ్ వేరే అనిమల్ చూడండి, చూడండి కాకి చూడండి అక్కడ. కాకేనా? ఆహారం ఆకలితో ఉంటే ఇంకొక జీవికి ఇంకొక జీవి ఏం చేస్తుంది? ఆహారాన్ని పెడుతుందండి, అన్నం పెడుతుంది, తిండి పెడుతుంది. జంతువులకున్న ఈ కనీసపు బుద్ధి మనుషులకెందుకు లేకపోయింది? కనీసపు జంతువు ఇంకొక జంతువు ఆకలి తీరుస్తుంది చూశారు. తన కడుపు నింపుకోలేదు, సాటి జీవి కడుపు నింపాలని ఆశపడింది ప్రతి జీవి. గుర్రం చూడండి ఒకసారి, గుర్రం రండి, పావురాలకి తనకి పెట్టిన తిండిని దేనికి చల్లుతున్నది? పావురాలకు చల్లుతుంది. సరే, మనం ఎట్టండి, మనం అలా ఉంటామా? కనీసపు జంతువుల్లో ఉన్న మనస్సు మనలో లేదు. జంతువులకు ఉన్నటువంటి కనీసపు ఆ విలువలు మనుషుల్లో లేకపోవడం చాలా బాధాకరం.